కాలేజీ అడ్మిషన్స్ కి లాస్ట్ డే నలుగురం కలిసి వెళ్దాం ఉంది సౌందర్య ఇంకా రాలేదే ఏమిటి అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని పోగు చేసుకొచ్చేసరికి ఈ టైం ఏంటి మేము గంట నుంచి పర్యటిస్తున్నావు ఇంకా బస్సు రాలేదులే పట్టుకొని చెక్ చేయాలి ఎందుకే అంత కంగారు పడతావు సర్టిఫికెట్లు ఉన్నా లేకపోయినా నిన్ను అడ్మిట్ చేసుకుంటారు ఎందుకంటే నువ్వు హీరోయిన్ లా ఉన్నావు కదా ఆ పప్పులే ఉడకమ్మా శారదాదేవి కాలేజ్ చాలా స్ట్రిక్ట్ ఒక సర్టిఫికేట్ రాకపోయినా వచ్చిన సీట్ కాస్త పోతుంది కాంటాక్ట్ సర్టిఫికెట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ బర్త్ సర్టిఫికెట్ ఇందులో సంతకం చేయలేదు ఒకసారి పండివా

ఏంట్రా కొట్టానంట నేను ఎక్కడ మీరు ఎలా అది కాదురా నాకు కాస్త ఎంత కాలం నన్ను తోడు పెట్టుకుని లవ్ చేస్తావరా కల్పంతో నాకు పెళ్ళే వరకు వస్తాను ఇవాళతో మీ ప్రేమ వ్యవహారం ఫైలైజ్ అయిపోవాలి అలాగే థ్యాంక్ యూ గారు మా బాబీ గారు వేసుకొచ్చే ఈ మారుతి కార్ ఒకటే అనుకున్నారా వీడికి స్పోర్ట్స్ కార్ ఇంకోటి ఉంది వాళ్ళ నాయనమ్ ఒకరిచింది అది చూశారంటే మీరు అదిరిపోతారు దాన్నే ఉందండి మీ డబ్బింగ్ అంతకంటే అదిరిపోయింది అన్ని క్యారెక్టర్లు మీరేనా నేను చూసి చాలా థ్రిల్ అయిపోయాను దాన్నే ఉందండి అది మామూలే బాబీ నువ్వు కల్పన గారికి ఏదో చెప్దామని వచ్చావు కదా నేనా అవి ఏం లేదు ఎక్స్క్యూజ్ మీ నేను ఒకసారి చేయి గడికి వస్తానండి నేను పూనే కడుక్కొద్దు కానీ

కల్పన గారు నేను ఒక విషయం చెప్తాను మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు కొన్ని విషయాలు కొందరు చెప్తేనే బాగుంటుంది వీడు చెప్తాడు కదా అని ఎదురు చూశాను ఎరా బాబి చెప్తావా నువ్వే చెప్పి ఎంతకాలం ఇలా హోటల్లో గిట్ట తిరుగుతామండి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందా చూసావరా మనసులో ఉన్నది నిర్భయంగా చెప్పాలి వీడే జేలపాక లాగా ఊహు లాగాడు ఓకే కదరా మీ ఇద్దరు అండర్స్టాండింగ్ వస్తే నాదే ఉంది మీకు ఓకే కదండీ డీస్ సో మచ్ ప్రసాద్ హౌ మచ్ సూ మచ్ ప్రసాద్ నాకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు మీరు కొంచెం వెళ్తారా బాబీతో మాట్లాడాలి ఎస్ ఎస్ ఓకే ఓకే సారీ ఆయన ముందు చెప్పడానికి నాకు సిగ్గేసింది ఇప్పుడు ధైర్యంగా చెప్పండి ఇప్పుడు ముట్టుకున్నా మీ ఫ్రెండ్ నచ్చి మా అన్నయ్యతో మాట్లాడేమండి నేను కూడా రావాలా ప్లీజ్ అంతా ఆయనే చెప్పే బదులు మీరు కూడా తోడుగా ఉండి హెల్ప్ చేయొచ్చుగా వాళ్ళ అన్నయ్య మిలిటరీ అది ఇది అంటున్నారు నాకు ఎందుకో భయంగా ఉంది ఏ మిలిటరీయే కాదురా కమాండర్ ఇన్ చీఫ్ అయినా సరే వాడితో మాట్లాడి నేను ఒప్పిస్తాను మీ నాన్నమ్మతో మాట్లాడే పూచి నీదే ఆ తర్వాత నా బ్రెయిన్ తినకు ఇంకోసారి ఆ గ్లాస్ లో ఈగపడిందంటే దాని బతుకు నీ బతుకు పంజాబ్ అయిపోద్ది జాగ్రత్త ఊళ్ళు దగ్గర పెట్టుకొని మరీ పని చేయి టేక్ కేర్ మే ఐ కమ్ ఇన్ సార్ ఎస్ కమ్ ఇన్ హౌ ఆర్ యూ

మీరు కారు చాలా స్పీడ్ గా నడుపుతారట ఆ ఇపుడంతే నిండి పెళ్ళైన్ తర్వాత మానుకుంటాడు మీరు కూడా అంతేనా నాకు అసలు కారేలేంది నేను కొనిస్తానయ్యా మీరా yes నువ్వు చేసిన సహాయం ఉంది ఇదెంత నా చెల్లెలుకి పెళ్లి కొడుకుని చూడ్డానికి భూటా నుంచి హైదరాబాద్ వచ్చాను ఇప్పుడు నీ వల్ల నా పని కాస్త సులభమైంది ఇది సహాయం కాదా కమింగ్ టు ద పాయింట్ ఏం చెప్పునవ్ నేనా సార్ నేనే ఎంఎస్సీ వీడు ఎంకామ్ ఇతను చదివితే ఎంత చదవకపోతే ఎంత నిజమే కదా అవును నువ్వు ఇంత చదువుకుని ఈ డబ్బింగ్ ఎందుకు నీ సంపాదనతో నీ కుటుంబాన్ని పోషించుకోగలవా ఏదో లేండి సార్ నా వల్ల వీలేనంత ప్రయత్నం చేస్తాను అది సరే ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం మేము ఇవాళ రెడీ ఏమంటావ్ కల్పన మేము రెడీ ఏమంటావు రా బాబీ నాయనమ్మాయనమ్మాయనమ్మేమిటి మరేం లేదండి వీడికి గాని నాకు గాని తల్లిదండ్రులు లేరు కదా అందుకే అన్ని విషయాలు నేను మాట్లాడాను ఫైనల్ గా ఒక్క మాట నాయనమ్మ కూడా చెప్పేసి మీ నాయనమ్మా యనమ్మ ఆయన నాయనమ్మతో నువ్వు చెప్పాలి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే కాదు బ్రదర్స్ లా ఉంటారు నాయనమ్మతో మాట్లాడుకుంటారు సో వాట్ ఓకే ఓకే అయితే మాట్లాడి వెంటనే చెప్పండి మరైతే మేము బయలుదేరుతామంటే వెళ్ళండి నానమ్మ గారికి హార్ట్ అటాక్ వచ్చేది సార్ మీకోసం చాలా చోట్ల ట్రై చేశాం మీరు ఎప్పుడున్నారో తెలియలేదు ప్లీజ్ గివ్ క్యాల్షియం ఆర్ డయాక్స్ ఇన్ ట్యాబ్లెట్స్ అటాక్ అంటే సీరి సీరియస్ అంటే సీరియస్ చూడు బాబు నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోవాలి ఆవిడ బతికేది కొన్ని గంటలు మాత్రమే బాధపడకు బాబు మీ పేరెంట్స్ చిన్నతనంలోనే ఎయిర్ క్రాష్లో పోయారు అప్పటి నేను మీ నాయనమ్మేగా పెంచింది అఫ్కోర్స్ బాధగానే ఉంటుంది ఏం చేద్దాం ఏజ్ కూడా దాటిపోతోంది సంవత్సరం క్రితం ఇచ్చి నానమ్మ పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా చేసుకుంటే చూసిపోతాను అని చెప్తూ ఉండేది కానీ నేనే ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు ఈ మధ్య ఒక అమ్మాయిని ప్రేమించాను ఇవాళ వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి కూడా ఫైనలైజ్ చేశాను ఈ విషయం నానమ్మతో చెప్తే ఎంతో మురిసిపోతుందన్న ఆస్తు పరిగెట్టుకుంటూ వచ్చాను కానీ నానమ్మ ఒక్కసారి ఒక్కసారి కళ్ళు తెరిసే చాలు ఈ విషయం ఒక చెప్పుకుంటాను కనీసం ఆవిడ చివరి నేను ఈ విషయం చెప్పానని తృప్తి నాకుంటుంది డాక్టర్ గారు ఆవిడ స్పృహలోకి వస్తున్నారు నానమ్మా నేను బాబిని ప్రేమించాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను